హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను simple and tasty vegetable biryani ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది లంచ్లోకైనా లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఇలా biryani చేసి పెట్టండి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్లోని బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకున్నాను. నేను నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి. అలాగే ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2.5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత biryani మసాలాలు వేసుకోవాలి. నేను ఇక్కడ దాల్చిన చెక్క, యాలకులు, లవంగీలు, అనాస పువ్వు, జావిత్రి, అలాగే స్టోన్ ఫ్లవరు, 2 biryani ఆకులు వేసుకొని ఒక్క 10 నుంచి 20 సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశారనుకోండి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఒక 30 సెకండ్స్ వరకు ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోవాలన్నమాట. ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ ముందు బీన్స్ వేసుకుంటున్నానండి. ఇలా క్రాస్గా కట్ చేసుకొని వేసుకున్నారనుకోండి biryani చూడ్డానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. పిడికిడి వేసుకున్నాను. అలాగే ఒక క్యారెట్ని కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ సీజన్ కదండి, మీకు ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు, చాలా టేస్ట్నిస్తుంది biryani కి. పచ్చి బఠానీ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేశాక మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకోండి. 3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నానండి. ఇప్పుడు మీరు కాలీఫ్లవర్ వేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ డైరెక్ట్గా వేసుకోకుండా వేడి నీటిలో కొంచెం ఉప్పు వేసుకొని ఒక్క నిమిషం ఈ కాలీఫ్లవర్ని ఉడికించుకోండి. తర్వాత ఈ కాలీఫ్లవర్ తీసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా వేసుకున్నారనుకోండి మీకు కాలీఫ్లవర్ ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. అందుకే ఇలా ఉడికించుకొని వేసుకుంటే బెటర్. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత గరం మసాలా అయినా biryani మసాలా అయినా వేసుకోవాలి. నేను ఇక్కడ biryani మసాలా వేసుకుంటున్నానండి, ఒక 2 టీ స్పూన్. ఇప్పుడు పిడికిడు పుదీనా వేసుకోవాలి. అలాగే పిడికిడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనాని స్కిప్ చేయకండి, పుదీనా వల్లే మంచి టేస్ట్ వస్తుంది. ఒక్క నిమిషం పాటు ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మసాలాలంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాతే ఈ బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మెల్లిగా కలుపుకోండి, ఎందుకంటే బాస్మతి రైస్ నానబెట్టి ఉంచుతాం కదా, అవి బ్రేక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కలిపిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక 7-8 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యన చూస్తూ ఉండండి. 8 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి రైస్ ఎంత విడివిడిగా కుక్ అయ్యిందో. వెంటనే సర్వ్ చేసుకోకూడదండి. ఇప్పుడు అడుగు నుంచి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు అలా స్టీమ్కి వదిలేశారనుకోండి, స్టవ్ ఆఫ్ చేసి వదిలేయాలన్నమాట.
అంతేనండి, రెడీ అయిపోయింది vegetable biryani. చాలా చాలా టేస్టీ, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలరండి. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.